Hello everyone, welcome back to my channel. ఇవాళ sweet corn recipe చూపిస్తున్నాను. ఇవాళ మార్నింగ్ breakfast కి నేను అదే చేశాను. సో అది మీతో షేర్ చేస్తున్నాను. నేను డైరెక్ట్గా స్వీట్ కార్న్ని ఒలిచి పెట్టేసుకుంటాను. అప్పుడు ఒక మూకుడు తీసుకొని దాంట్లో లైట్గా కొంచెమే ఆయిల్ వేసేసుకొని డైరెక్ట్గా గింజల్ని బాయిల్ చేయకుండా డైరెక్ట్గా వేసేస్తానండి. అప్పుడు అలా కూడా మనం చేయొచ్చు, కంప్లీట్గా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు ప్రతిసారి. సో కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను ఇక్కడ టేస్ట్ కోసం అండి. పిల్లలు చాలా ఇష్టపడతారు నెయ్యితో ఉంటే, అందుకని నెయ్యి యాడ్ చేశాను. సో ఉడకబెడితే మనకి ఎవ్రీ టైం ఎలా అయితే ఉడుకుతుందో దీన్ని స్లోగా సిమ్ మీద మనం ఫ్రై చేసుకోవాలి, కింద మాడకుండా చూసుకోవాలి అంతే. మనం ఎక్కువసార్లు తిప్పుతూ ఉంటే మాడకుండా ఉంటుంది. అది బుగ్గలు బుగ్గలుగా ఇలా అయ్యేదాకా మనం వేయించుకోవాలన్నమాట. దాని తర్వాత simple అండి, ఏం లేదు, కారం, ఉప్పు, ధనియా పౌడర్ యాడ్ చేస్తాను నేనైతే. కొంచెం టేస్ట్ కోసం పెప్పర్ యాడ్ చేశానండి, మిరియాల పొడి అంతే. ఈ 4 ఇంగ్రీడియంట్సే యాడ్ చేస్తాను, ఇంకేమీ వేయను. స్పైస్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేస్తాను. ముందే వేస్తే ఏంటంటే మగ్గిపోతుంది, ఆనియన్ పచ్చిమిర్చి అంతా మగ్గిపోయి మనం తినడానికి నచ్చదు. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను ఫైనల్గా. సో దీన్ని బాగా కలిపి వేయించుకుంటే సరిపోతుంది, ఫ్రై అవుతుంది. మనకి ఉడికితే ఎలా ఉంటుందో గింజ లోపల ఫ్రై చేస్తే కూడా అలానే ఉంటుందండి. ఉడకబెట్టాల్సిన అవసరమే లేదు, ఉడకబెట్టి ఫ్రై చేయాల్సిన అవసరం అసలే లేదు. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you so much for watching. If you like the video, please subscribe and share. Thank.